Welcome to S ninety nine T V News. మంత్రి సీతక్క జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికుల ఆవేదన. కేసీఆర్ ఉన్నప్పుడు పిల్లలకు పొద్దున టిఫిన్ పెట్టి సమయానికి బిల్లులు కూడా ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చాక పదకొండు నెలలు టిఫిన్ పెట్టి బిల్లులు అడిగితే కేసీఆర్ పెట్టిన పథకానికి మేము ఎందుకు బిల్లులు ఇస్తామని అంటున్నారు. ఎనిమిది నెలల నుండి జీతాలు, పన్నెండు నెలల నుండి జీతాలు ఇవ్వకుండా రేవంత్ రెడ్డి మమ్మల్ని గోస పెడుతున్నాడు.
అమ్మా?
మాది ములుగు జిల్లా గోంద్రాపేట మండల్.
ఆ,
మేము జడ్పీ హై స్కూల్లో పనిచేస్తున్నాం పత్రాల.
ఆ,
మాకు తొమ్మిది నెలల కోడిగుడ్డు బిల్లు రావాలి, ఏడు నెలల జీతాలు రావాలి, ఏడు నెలల పిల్లలకు పెట్టే మనిషికి ఎనిమిది రూపాయలు ఇస్తారు, ఆ బిల్లు రావాలి.
ఆ, ఆ, ఆ. మరి ఇప్పుడు మీకు బిల్లులు రాకపోతే కుటుంబం ఎట్లా ఎట్లా అమ్మా?
పుస్తకాలు, పొలాలు ఏమున్నా అమ్ముడు పెట్టి తాకట్టు పెట్టి మేము వస్తున్నాం.
ఆ, ఆగమ్మా. ఆ,
అయితే పోయిన సంవత్సరంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇది ఇది పెట్టిండు,
ఆ. ఏ ఆ.
మాకు అది ఇది పెట్టిండు అండి, టిఫిన్ బిల్లు పెట్టిండు.
టిఫిన్ బిల్ పెట్టిండు, అవును.
ఆయన ఒక నెల పెట్టించినాక ఆయన వెళ్ళిపోయిండు, ఈయన ఎక్కిండు.
ఆ,
ఎక్కినాక ఆయన ఎక్కిన బిల్లు నెల బిల్లు మాకు ఇచ్చేసిండు.
ఆ,
ఈ రేవంత్ రెడ్డి గారు ఎక్కిన కాంచి పదకొండు నెలలు పెట్టినాం మేము టిఫిన్ బిల్లు.
ఆ.
పదకొండు నెలలు పెడితే పదకొండు నెలల బిల్లు మాకు ఇస్తలేడు ఆయన. మీ మేము ఇయ్యలేదు, అది కేసీఆర్ గారు ఇచ్చిండు, మేము పెట్టామని వాళ్ళు ఇస్తలేరు.
ఇస్తలేడు. ఆ. అరే కేసీఆర్ ఇస్తే ఎవరు ఇస్తే ప్రభుత్వానికి సంబంధంగా అమ్మా అది?
ప్రైవే ప్రభుత్వానికి సంబంధమే. పదకొండు నెలల మాకు ఇప్పుడు పెట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఆ,
ఆ రెండు పదకొండు నెలల బిల్లు రాలేదు. ఇప్పుడు పిల్లలకు పెట్టే విటమిన్స్ బిల్లు కూడా తొమ్మిది నెలల ఎగ్స్ బిల్లు రావాలి.
ఆ, ఆ.
వారానికి ఎట్లా గడుస్తుందంటే ఇట్లా అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి పెడతాను.
ఎట్లా అమ్మా మరి ఎట్లా గడుస్తుంది? బిల్లు ఇబ్బంది అవుతుందా?